ఇక కథలో ప్రధాన మలుపు. ఒకానొక సమయంలో ఈ లోకానికి ఒక ఉపద్రవం జరిగింది. అదేమిటంటే కల్పాంత ప్రళయం. అంటే ఈ విశ్వాన్ని నిర్మించే చతుర్ముఖ బ్రహ్మగారు కేవలం పగటిపూట మాత్రమే విశ్వాన్ని నిర్మిస్తారు. రాత్రి అవగానే యోగ నిద్రలోకి వెళ్ళిపోతారు. ఆయన మెలకువగా ఉన్నప్పుడు సృష్టించిన సృష్టి అంతా యోగ నిద్రలోకి వెళ్ళగానే మహాప్రళయం వచ్చి మొత్తం అంతమైపోతుంది. కల్పాంత ప్రళయం నందు సముద్ర జలాలన్నీ వచ్చి భూమి మీద పడిపోతాయి. పడిపోతే ఈ భూమి అంతా కూడా నీటి అడుక్కు వెళ్ళిపోయి పాతాళ లోకం దగ్గరకు చేరిపోయింది. భూమి అనేది లేదు. బ్రహ్మదేవుడు శ్రద్ధదేవుడైన మనువును పిలిచి, మనువ, నువ్వు భూమిని ధర్మంగా పాలించు, మనుషుల సంతానం పెరిగేలా చూడు అని చెప్పాడు. అప్పుడు మనువు వినయంగా అన్నాడు, భూమి ఎక్కడుంది బ్రహ్మదేవ? ప్రళయం వచ్చినప్పుడు అంతా నీళ్ళల్లో మునిగిపోయింది. భూమి ఇప్పుడు పాతాళం దగ్గర ఉంది. అది పైకి తెస్తేనే నేను దాన్ని పరిపాలించగలను కదా అని అన్నాడు.